హాయ్, నా పేరు కామాక్షి. బీబీ అగ్ని పరీక్ష నుంచి అయితే నలుగురు వస్తున్నారు. ఒకరు వచ్చేసి అనూష రత్నము, నాగా ప్రశాంత్, షాకీబ్, ఆ, ఎం ఇంకొక ఇంకొక నాలుగో వాడు దివ్య నిఖిత. ఈ నలుగురు అయితే వస్తున్నారు. దివ్య నిఖిత అంటే అభిజిత్ నువ్వేం ఆడలేదు కదా బిగ్ బాస్ హౌస్ అని చెప్పింది కదా ఆ అమ్మాయి. మీ మీ నలుగురు అయితే వస్తా ఉన్నారు. ఈ రోజు అయితే లోపలికి వెళ్తారు. ఈ ఎపిసోడ్ మనకి రేపు అయితే చూపిస్తారు. ఇంకొంతమంది అప్రోచ్ అయ్యారు, కానీ అది కన్ఫర్మ్ అయితే నేను చెప్పలేను. వాళ్ళలో నుంచి అంటే ట్వంటీ ఎయిత్ గ్రాండ్ లాంచ్ అయితే జరుగుతుంది కదా దసరా సందర్భంగా. సో అప్పుడైతే కొంతమంది అప్రోచ్ అయ్యారు. వాళ్ళలో వచ్చేసి ఒకటి వచ్చేసి కావ్య, తెలిసిన విషయమే కదా, ఆ, నిఖిల్ వాళ్ళ లవ్వరు కావ్య వస్తుంది. రెండోది వచ్చేసి మ్, ముఖేష్ గౌడ, మూడొచ్చేసి అమర్దీపు, పృథ్వీరాజ్ శెట్టి, టేస్టీ తేజ, కిరాక్ సీత. వీళ్ళైతే అప్రోచ్ అయ్యారు అని తెలుస్తుంది. కన్ఫర్మ్ అయితే మేము చెప్పలేను, నేను చెప్పలేను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఫ్రెష్గా శివ్ వస్తున్నారు, ప్రియాంక వాళ్ళ లవ్వరు. ఇంకా దివ్వెల మాధురి వస్తుంది, పొలిటికల్ ఉంది కదా ఆవిడ వస్తుంది. ఇంకా ప్రియా ఈ అమ్మాయి ఉంది కదా, అలాగే చిట్టికి పీ- చిట్టి పీకల్స్ అమ్మాయి, ఆ అమ్మాయి వస్తుంది రమ్య. ఇంకొచ్చేసి ఆదాన్ సుదీప్ వస్తున్నారు. వీళ్ళైతే వస్తున్నారు అని వస్తున్నది, కానీ టాక్ ఎంత అనేది నాకు ఇప్పటిదాకా అయితే రాలేదు. వచ్చినప్పుడు నేను మళ్ళీ చెప్తాను. బాయ్.